ఏట్రాజు ఈసారైనా వస్తుందా పెద్ద చేప?
ఏం బా తెలియదు, అది మాటి మాటికి తప్పించుకొని వెళ్ళిపోతుంది.
ఇప్పుడైతే వల అయితే లాగుతున్నాం, మనల్ని అయితే పూర్తిగా తడిచిపోయారు. ఇన్నోటి చేపలు అయితే దొరికాయి మొదటిసారి.
ఫ్రెండ్స్ మేము మొత్తం పట్టిన చేపలు అయితే చూడండి, ఇక్కడ కొన్ని అయితే ఉన్నాయి. ఇదిగో ఈ సంచులు అయితే కొన్ని ఉన్నాయి.
అబ్బా మంచిగా కనిపిస్తుందిరా, ఇది చల్లగా అయిన తర్వాత ఇంకా మంచిగా ఉన్నాము.
గుమ్మగుమ్మలాడే
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు చేపలు పడదామని ఒక చెరువుకి అయితే వచ్చాం. ఇది చిన్న చెరువు అనమాట, ఊర్లో ఉంటాయి కదా అట్లాంటి చెరువు అయితే ఉంటుంది. ఈ వీడియో చేస్తున్నంతా కూడా మా ఊర్లోనైతే కాదు, పక్క ఊర్లో వచ్చి ఈ వీడియో అయితే చేస్తున్నాం. ఈరోజు అయితే చేపలు పడదాం. చేపలు పట్టిన తర్వాత మనకి ఎన్ని దొరుకుతాయో చూద్దాం, దాన్ని బట్టి మనం వంట అంతా కూడా చేద్దాం. చేపలు పట్టే ముందు మనకు కావాల్సినవి అయితే వలలు కాబట్టి ఇదిగో ఇక్కడైతే ఒక పెద్ద వల అయితే తీసుకొచ్చాం. ఇదిగో చూసారుగా, ఇదైతే చాలా పెద్ద వలనే. ఈరోజు చేపలు పట్టడానికి మాకు సహాయంగా ఇదిగో మా టీం అయితే ఉంది. అన్న వాళ్ళు ఉన్నారు, తమ్ముడు వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ కూడా మా టీం అనమాట. ఈరోజు అన్న ఎలా తీసుకెళ్దాం, ఇక్కడ నుంచి మనం వెళ్ళాలా? ఇదిగో చూస్తున్నారు కదా మా ముందర ఇదే చెరువులోని మనం చేపలు అయితే పట్టబోతున్నాం. అరే తమ్ముడు లేరా, నువ్వు కాసేపు లేరా,
బయటకు వచ్చా, బయటకు వచ్చా.
ఒకసారి లేవు. ఎండ మాత్రం మామూలుగా లేదు, ప్రెసెంట్ 12:30 అవుతుందన్నమాట.
చాలా గట్టిగా ఉంది బా ఈరోజు ఎండ అయితే. ఫ్రెండ్స్ వల అయితే తీసుకెళ్తున్నాము చెరువులోనికి అయితే. పట్టుబా, పట్టండి పట్టండి పట్టండి.
దా రాజు, ఎంత లోతుందిరా ఇది? కింది నుంచి రావాలా? ఓకే, కింది నుంచి అయితే తీసుకెళ్దాం.
కింద నుంచే సెంటర్లో వచ్చాను సెంటర్లో టైట్ లాగా
రా అన్న, రా రా, ఇక్కడ చివరిన రా.
ఓకేనా?
అంటారు.
లాగండి లాగండి లాగండి. ఓకే
చూద్దాం మనకు ఎన్ని చేపలు పడతాయో.
చూడాలి ఈరోజు.
నేను నిన్ను
ఓకే
ఒరే మైక్స్ అయితే తడవు కదా,
తడవ చూడు, నువ్వు తడిపేస్తావైనా.
చూడు చూడు,
ఓకే నేను ఇటుపక్క ఉంటున్నాను బా.
ఒరే మైక్స్ అయితే తడిసిపోతాయి నాకైతే.
తడిసి
ఎవరన్నా రండి ఇక్కడ. అన్నా ఒక్కసారి ఒక్కసారి ఇక్కడ ఎవరు రావాలి, నువ్వు రా రాజు.
వదిలేసాను, పర్లేదు.
నాకు తడిసిపోద్ది కదా, మైక్ ఉంది.
వదిలేలా?
మామూలుగా పైదైనా పట్టుకుని నడిచే పర్లేదు.
ఇక్కడ మైక్స్ అయితే తడిసిపోతున్నాయి చూసారు కదా, మామూలు అయితే మొత్తం తడిసిపోయారు మా టీం అయితే. ఎన్ని చేపలు వస్తాయో చూద్దాం.
ఓకే
టంగ టంగ రోజు
పట్టుకొచ్చా? కాదు తడిసిపోతుందేమో అని మైక్.
అటుపక్క వెళ్ళిపోబా.
వామ్మో లోతుగానే ఉంది అన్న. చిన్న చిన్న చేపలు కనిపిస్తున్నాయి మాకు, చిన్న చేపలు కనిపిస్తున్నాయి.
అవునవును బా, ఏంటి బా ఈత కొడితే పైకి వచ్చేస్తున్నాయి ఇవి.
ఇదిగో చిన్న చిన్న చేపలు అయితే మాకైతే కనిపిస్తున్నాయి.
ఎగిరి
కనిపిస్తున్నాయా?
కెమెరాలో కనిపిస్తున్నాయా?
అది పైకి అయితే వస్తున్నాయి కదా, చూసారు కదా.
దిగుదాం బా, పదబా.
ఇలా దిగొచ్చా?
దిగండి దిగండి,
ఇక్కడ ఎంత పొడవు ఉందో మరి.
ఇక్కడ చేపలు వెళ్ళిపోతున్నాయి. లోతుగానే ఉందా?
పర్లేదు దిగండి.
ఓకే,
జాగ్రత్త బాయ్.
నేను లోపలికి వెళ్ళిపోతాను.
నాకు లాగుతున్నావు
కింద వదిలి
ఇప్పుడైతే వల అయితే లాగుతున్నాం, మనల్ని అయితే పూర్తిగా తడిచిపోయారు. చూసారు కదా, చాలా ఇక్కడ ఈ మధ్యలోనైతే కొద్దిగా లోతు అవుతుంది.
బా. ఇదిగో బా చేప ఒకటి వచ్చింది.
వచ్చిందా?
పడిపోయింది ఒకటి.
ఇదిగో మనం గాల వల అయితే తీసాం. చూద్దాం మనకు ఎన్ని దొరుకుతాయో.
జాగ్రత్త, లోతులు వచ్చినాను.
ఏంట్రా కనిపించట్లేదు. ఉన్నాయి రో, ఉన్నాయి రా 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 రా.
ఓకే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కొన్ని చేపలు అయితే వచ్చాయి.
ఒకటి మట పిల్లలు పడ్డాయి.
ఇదిగో ఏదైనా రాజు ఇటు తీసురా.
తీసురా తీసురా తీసురా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే దొరికాయి. అన్న వీటిని ఏమంటారు?
ఆగమన్న ఒకసారి
వీటిని ఏ చేపలు అంటారు?
మట్ట పిల్లలు.
మట్ట పిల్లలు. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇక్కడైతే చేపలు అయితే కొన్ని పడ్డాయి అనమాట.
కవర్ తెచ్చుకోలేదా?
చూసారు కదా, ఇది మట్ట పిల్లలు అనమాట.
ఇక్కడ పెట్టు.
ఇవైతే పడ్డాయి. ఇంకోసారి తిప్పుదామా?
పదండి.
నోట్లో దూరిపోతుంది ఆ బురదంతా కూడా. ఎక్కడ పెడదాం మనం? కవర్ తీసుకొచ్చామా?
జాగ్రత్త, అది గుచ్చుకుంటుంది. గుచ్చుకుంటుంది చూడండి.
గుచ్చుకుంటుందా?
మెల్లగా
ఇవి చూసారు కదా, ఇదైతే దీన్ని ఏమంటారు?
అది జలగ. జలగ.
జలగ. ఓకే, జల్ల.
జల్ల జల్ల
ఓకే, ఈ జల్ల చేప అయితే గుచ్చుకుంటుందంట. తెలిసిందే కదా, మా ప్రాంతంలోనైతే చేపలు అయితే అంత దొరకవు మా గడ్డ ప్రాంతాల్లోని. ఇది రావట్లేదురా.
సరిగతి.
ఇప్పుడు వచ్చింది.
ఇన్నోటి చేపలు అయితే దొరికాయి మొదటిసారి. ఏటి రాజు, ఈసారైనా వస్తుందా పెద్ద చేప?
ఏం బా తెలియదు, అది మాటి మాటికి తప్పించుకొని వెళ్ళిపోతుంది. చూద్దాం ఈసారి పడింది లేదా. మంచి బరువు ఉంది ఇక్కడ. బురద వచ్చింది, బురద లాక్కొచ్చుకోండి కాలు మిస్ అయిపోయింది బా ఇది.
బురదరా? ఈసారి కూడా మిస్ అయిపోయింది.
మిస్ అయిపోయింది. ఇదిగో ఫ్రెండ్స్,
ఇవే వచ్చాయి మళ్ళీ. ఇందాక వచ్చాయి కదా చేపలు, అవే పడ్డాయి మళ్ళీ.
ఫ్రెండ్స్ మేము మొత్తం పట్టిన చేపలు అయితే చూడండి ఇక్కడ కొన్ని అయితే ఉన్నాయి. ఇదిగో ఈ సంచులు అయితే కొన్ని ఉన్నాయి. దగ్గరికి ఒక 2 కిలోలు ఉంటాయేమో. ఇవైతే తీసుకున్నాం మేము. ఇప్పుడైతే ఇంటికి తీసుకెళ్ళేసి వంట అయితే చేసుకుందాం మనము. ఫ్రెండ్స్ తీసుకొచ్చిన చేపలు అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేస్తున్నాము. మేము అక్కడ నుండి రావడానికి అయితే చాలా టైం అయింది. మేము అక్కడ నుండి తీసుకురావడానికి ఒక 2 కిలోలు ఉంటాయేమో. ఇక్కడ తీసుకొచ్చి మొత్తం క్లీన్ చేస్తే ఒక కిలో ఎండ కిలో అవుతాయేమో. ఫ్రెండ్స్ ఈ చేపలు పట్టింది ఉదయం అయితే మీకు మంచిగా చూపిద్దాం అనుకున్నాం. అక్కడ ఏంటంటే మన టీం కూడా చాలా కొత్త అనమాట. అక్కడ వీడియో చేయడానికి సరిగా సహకరించలేదు కాదు అంటే బాగా తొందరపడ్డారు.
బాగా తొందరపడ్డారు, అంటే కంగారు పడిపోయారు.
ఇంకోటి ఏంటంటే అక్కడ ఎండ కూడా మామూలుగా లేదు, వేడి చేస్తుంది, వేడి వేడి అనమాట.
విపరీతమైన ఎండ అక్కడ.
ఏంటి బా ప్రతిరోజు ఈ గాలి ఒకటి ఉండాలి కానీ,
అవునరా, మొన్న వీడియోలు కూడా అట్లానే చూసావు కదా. చూసారా, చెట్లన్నీ కూడా ఊగిపోతున్నాయి, మామూలు కాదు. ఇదిగో ఈ చెట్టు పైన కూడా మామిడి చెట్టు.
ఉండాలి కానీ మన మీద అంత ప్రేమ ఉండకూడదు బా.
వర్షం ఒకటి, గాలి ఒకటి, అవినాభావ సంబంధాన్ని కలిగి ఉంటాయి మన ప్రాంతాల్లో.
అంతే Araku tribal కల్చర్కి అలాగుంది. మరి ఏం చేస్తాం,
చిన్నార బావ చేతి వంట.
చూడాలి మరి.
చిన్నార బావ అయితే కొండపోడుగా అయితే వెళ్ళున్నాడు. ఇంకెంత టైంకి వస్తాడో మరి చూడాలి. వస్తే మాత్రం చిన్నార బావతోనే వంట అయితే వండిద్దాం.
సరే ఫ్రెండ్స్, ఇదంతా పూర్తి క్లీన్ అయ్యాక మీకు చూపిస్తాము. ఇదంతా మాకు బాగా అనుభవం కదా, అందుకని బాగా టైం పట్టేలా ఉంది. ఫ్రెండ్స్ ఇప్పుడు వరకు మనము క్లీన్ చేసుకున్న చేపలు అయితే చూడండి ఇవన్నమాట. మేమైతే 2 కిలోల దగ్గర తీసుకొచ్చాము. మొత్తం క్లీన్ చేస్తే తలకాయలు మొత్తం తీసేస్తే ముంచి 1 కేజీ దగ్గరికి మిగిలే అనమాట. ఫ్రెండ్స్ ఈ వంట చేసుకునే లోపు ఈ ఆరెంజెస్ అయితే కొద్దిగా కోసి కొద్దిగా పిండుకుందాం. ఇక్కడ నీసు వాసన కొద్దిగా పోతుంది కదా అనేసి. తర్వాత మనం కొద్దిగా ఉప్పు అయితే పెట్టుకుందాము. ఇవైతే చాలా పుల్లగా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వంట కోసం ఇదిగో ఉల్లిపాయలు, తర్వాత నుంచి టమాటాలు, పచ్చిమిర్చి, ఇదేంటి పుదీనా, కొత్తిమీర అవుతుంది.
కొత్తిమీర రా.
ఇవైతే మేము బాగా చేసుకుంటున్నాము. ముక్కలు కట్ చేసుకుందాం ఇవి.
ఇంకో పాత్ర తీసుకొద్దాం బావా కట్ చేయడానికి ముక్కలు, ఉల్లిపాయలు.
తీసుకుందాం.
ఈ పచ్చిమిర్చి సరిపోద్దా బావ? చూడు ఒకసారి.
సరిపోద్దా?
ఎక్కైపోద్దేమో, ఎక్కైపోద్దేమో. మనం మళ్ళీ కారం కూడా పెట్టుకుంటాం కదా, ఇలాగ చేతి కారం కూడా.
సరే వేరు చేద్దాం, ఏమైంది. ఫ్రెండ్స్ వంట అయితే ఇప్పుడు స్టార్ట్ చేసాము. చిన్నర బావ అయితే మంచిగా వంట అయితే స్టార్ట్ చేశాడు.
జాగ్రత్త బాగా తుల్లుతుంది.
కొత్త కడాయి అనమాట. చేపల పులుసుకే ఈ కడాయి అనేది వాడుతున్నారు మా వాళ్ళు. ఈరోజు స్టార్ట్ చేశారు, సంత నుంచి తీసుకొచ్చారు ఈరోజు. ఉల్లిపాయల తర్వాత పచ్చిమిర్చి అయితే బావ దీంట్లో కలుపుతున్నాడు. దీంతో పాటుగానే కరివేపాకు కూడా బావ అయితే కలుపుతున్నాడు. మా ప్రాంతాల్లో అడవులోనైతే చాలా ఎక్కువ దొరుకుతుంటాయి అన్నమాట ఈ కరివేపాకు. చాలామంది వచ్చి కింద నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మీ సిటీల్లో అమ్ముతుంటారు కదా, అవన్నీ కూడా మా ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అమ్ముతున్నవే. అంటే ఇక్కడ వచ్చి తీసుకుంటుంటారు చాలామంది వచ్చి మూట మూటలు అయితే తీసుకెళ్తూ ఉంటారు లోడ్ చేసుకుని. సో ఇది అన్నమాట. ఉల్లిపాయలు అయితే కలర్ అయితే మారింది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దీంట్లో కలుపుతున్నాడు బావ. పొగబటం కలవ్. కలవ్ అంటే మౌర్య భాషలోని కలుపు అని అర్థం మన తెలుగులో. మేమైతే వంటలు ఈ విధంగా అయితే చేస్తాము. మీ ప్రాంతంలో మీరు ఏ విధంగా చేసుకుంటారు అనేది మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి, మర్చిపోవద్దు. తక్కువ దినుసులతోనే వంటలన్నీ కూడా తయారు చేసుకుంటారు మా వాళ్ళు. ఇప్పుడు టమాటాలు అయితే ఇందులోనే కలుపుతున్నాము. ఓకే, ఇది కాస్త మళ్ళీ వేగాలి కదా బావా. వేగిన తర్వాత మనం నూరుకున్న కారం పెడదామా?
కారం పెడదాం.
సరే. చిన్నర బావ వండిన వంటలన్నీ కూడా ఫెయిల్ అయ్యే అవకాశాలు అయితే చాలా చాలా తక్కువ, చాలా మంచిగా వస్తాయి. మమ్మల్ని ద్వారా మీకు వీడియోస్ అయితే చూపిద్దాం అనుకుంటాం ఇలాంటి వంటలన్నీ కూడా. కాకపోతే వాళ్ళు ముందు కెమెరా పెడితే చాలా భయపడిపోతారు, సిగ్గుపడతారు అనమాట. అందుకనే చిన్నర బావ మమ్మల్ని ఏ విధంగా చేస్తారో అట్లానే చేస్తాడు కాబట్టి చిన్నర బావని ఉపయోగించుకుంటాం. టమాటాలు అయితే వేగాయి. ఇప్పుడైతే చిన్నర బావ నూరిన చేతికారం అయితే దీంట్లో కలుపుదాం. అనబటం చూశారు కదా, చేతికారం అయితే దీంట్లో కలిపేసాము. ఈ చేతికారంలోనే మామూలు అయితే మిరపకాయలు, ఉల్లిపాయలు, తర్వాత పసుపు కలిపి నూరుకుంటారు. బావగారు ఇప్పుడు ఏమేయాలి బావ?
ఉప్పు బామర్ది.
ఉప్పు వేయాలా?
ఉప్పు వేద్దాం.
తీసురండిరా ఉప్పు. కూరకు తగ్గట్టుగా ఉప్పు అయితే కలుపుతున్నాము. తక్కువైనా కూడా తర్వాత కలుపుదాం కదా బావ, అంతేనా?
అంతే.
ఈరోజు వంట ఏ విధంగా వస్తుందో చూడగలరు. కారం వేసుకున్న కాసేపు పోయిన తర్వాత ఇదిగో చిన్నర బావ అయితే మసాలాలు అయితే ఇందులోనే వేస్తున్నాడు. ఇందులోనే మా వాళ్ళు అనేక రకాల కలిపి మసాలాలు అయితే నూరుకుంటారు అనమాట. ఏమేమి పెడతారు బావ దీంట్లోని? ధనియాలు, తర్వాత
జీలకర్ర, వెల్లుల్లి
వెల్లుల్లి, ఇవన్నీ కూడా కలిపి మసాలాలు అయితే తయారు చేసుకుంటారు కదా
కాల్చి
మంచిగా కనిపిస్తుంది అదే చేపల పులుసు.
మంచిగా.
దించండి గురు, అలాగ తినేద్దాము.
చింతపండు రసం అయితే ఇప్పుడు కలుపుతున్నాము. చూసారా, మంచిగా చిక్కగా తయారు చేసాడు బావ. మాకు కావాల్సినంత నీళ్ళు కూడా పోసుకుంటున్నాము ఈ కూరలోని. ఇంకటి రకం కైకి పెట్టు, విసిపెట్టు.
సరిపోద్ది ఇప్పుడు.
ఫ్రెండ్స్ పులుపు అయితే మరిగొచ్చింది కాబట్టి ఇప్పుడు ముక్కలు అయితే దీంట్లోనే పెడుతున్నాడు, అంటే కలుపుతున్నాడు బావ. కాబట్టి మేమైతే చూసారు కదా ఈ విధంగా అయితే కట్ చేసాం. మన రాజులు అయితే కట్ చేశారు ఈ విధంగా, కొద్ది పెద్ద పెద్దగానే ఉండని అనేసి ఈ విధంగా అయితే చేశారు మన వాళ్ళు.
లిండి ఎంతసేపు పడుతుంది ఇప్పుడు?
ఇది కొద్దిగా ఇదైన తర్వాత దింపేద్దాం, అంతే కదా బా.
మా ఇద్దరు వంట మేస్త్రులు.
ఇది ఉడకాలి కదా, ఉడికిపోతేలే చేపలే కదా.
ఏంటి బాగా ఉడుకుతుందంటావా?
ఉడుకుతుందరా చూడు, అంత పెద్ద మంట ఉంది కిందన.
కనిపించట్లేదు, మూతేస్తున్నావు నువ్వు.
చేయి పెట్టి చూడు ఒకసారి.
అమ్మ కాలిపోతుంది అయినా.
ఏంటి
వావ్, ఇదిరా రే చిన్నారు బావా అరిసెలు తీసుకొచ్చేట్రా.
లడ్డూలు ఉన్నాయి.
తినండి తినండి రండి.
తిను తిను బా. అది చిన్నది ఉంది, నాకు పెద్దది ఉంది.
బావ ఈరోజు చేసావా? ఇంట్లో చేసినవా? మంచి టేస్ట్ ఉన్నాయి గురు,
ఎట్టెట్టి కలిపారు చెప్పండి.
తీసుకుని రండి.
జీలకర్ర కలిపారు, కొత్తిమీర కలిపారు.
దీంట్లోనా అల్లం వెల్లుల్లి పేస్ట్,
జీలకర్ర కలుపుతారా?
బాగున్నాయి బా కదా. ఏంటది
బూరెలు బూరెలు కూడా ఉన్నాయి.
అదే లడ్డూలు అన్నాను మరి.
ఉంటుంది? ఫుట్బాల్ ఆడుకోవడానికి తీసుకొస్తారు అవి పుర్రెలు.
బాగున్నాయి గురు, బాగున్నాయి బావ, చాలా టేస్ట్గా ఉన్నాయి.
Thank you అన్నయ్య.
గణేష్ ఏమో దీంట్లో నేను కలిపారు అంటున్నాడు, చెప్పు ఏమేమి కలిపావు? అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపావు లేదా?
కొత్తిమీర కలిపేయలేదా?
ఉల్లిపాయలు.
కరేపాకు.
మనకు కూర అయితే ఈరోజు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం చివరిగా ఈ కొత్తిమీర పెట్టి మనమైతే దించేద్దాం. బావా ఎమోట్స్ కష్టపడికి కొత్తిమీర అయితే మంచిగా పెట్టి దించేద్దాం. సరిపోద్దా బావా?
మొత్తం వేసేబా.
ఎందుకు వద్దులేరు.
కొత్తిమీర తిందాం అప్పుడు.
అబ్బా మంచిగా కనిపిస్తుందిరా. ఇది చల్లగా అయిన తర్వాత ఇంకా మంచిగా ఉన్నామో.
గుమ్మగుమ్మలాడే
దాంతో పెట్టి తమ్ముడు ఈ గట్టి మార్చేసి చిన్నారు బావకి ఏమంటే ఫస్ట్ వంట చేసిండు మంచిగా.
మూడు భయపడక
అక్కడ ఉందా?
పెద్ద ముక్క తేని ప్లేట్కి ఇక్కడ,
మంచి వాసన అయితే కొడుతుంది మరి.
లేండి గురు, గజిబిజి వడ్డించండి.
తేని ప్లేట్ ఇక్కడ
చాలు చాలు తమ్ముడు చాలు.
పామర్ది
మర్చిపోయిన బాగా ప్లేట్కి చూస్తున్నాడు రాజు.
అంటే బావకి ఎన్ని ముక్కలు వేస్తున్నారు, నాకు ఎన్ని ముక్కలు వేస్తున్నాడు అంటున్నాడు.
లెక్క పెడుతున్నాడా?
చూస్తున్నాను చూస్తున్నాను అంతా చూస్తున్నాను.
ఇదేంటండి పెద్ద ముక్క వచ్చింది.
అదే అలా చూడబట్టి అంత పెద్ద రెండు కూడా పెద్ద వచ్చాయి గురు. చాలు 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 చాలు, వేసుకుంటాను వేసుకుంటాను.
ఏంటి ఏమండి? ఏ వేసుకో లేరే ముడియాలు వేసుకున్నాయి.
ముడి అయితే రేరో.
ఏట్రా తిందామంటే ఇంత వేడిగా ఉంది.
అవును బా,
ఎలా ఉంది చెప్పు.
అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఏదో ఒకటి ఎక్కువైనట్టుంది బా.
లైట్గా పులుపు అయింది, ఎక్కువైంది.
అది అది కొద్దిగా
నీ బటో లైట్గా పులుపు అయితే ఎక్కువైంది. కొద్దిగా టేస్ట్ మాత్రం బాగుంది. కొద్దిగా లైట్గా పులుపు అయితే ఎక్కువైంది, కానీ మసాలాలు కానీ ఇదంతా కూడా చాలా చక్కగా పట్టింది.
నాకైతే కూర అంతా బాగుంది కానీ కొద్దిగా టమాటా కూడా వేసుకున్నాం, తర్వాత చింతపండు పులుపు కూడా వేసుకున్నాం కదా, సో కొద్దిగా ఎక్కువైంది. చేప ముక్కలు అయితే బాగున్నాయి బా, కరిగిపోలేదు.
అవును.
ఏ ముక్కకు ఆ ముక్క బాగానే ఉంది. అరే ఏం చేస్తున్నావు నాన్న? ఆహా.
ఒరే ఆ చీమలతో నీకేం పనిరా. ఒక్కసారి ఈ ముక్క అయితే చూద్దాం. ఇదిగో ఈ ముక్క అయితే బాగుంది బా. అంటే దీంట్లో కొద్దిగా పులుపు అట్లా అనిపిస్తుంది, కానీ ఈ ముక్క అయితే మాత్రం సరిపోయింది.
సరిపోయింది, బాగుంది.
ఏంట్రా
ముళ్ళు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి గురు.
నమిలి తినే లోపల
ఎక్కడ తింటాం బ్రో?
మన కడుపు లోపల హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఉంటుందట్రా.
అవును, అన్నిటిని కరిగిస్తూ.
ఎట్లాంటి డుమ్ములైనా కూడా కరిగించేస్తుందట. తినే పర్లేదు. మనమంతా ప్రయాసపడి ఆ గాబరుతో పట్టిన కూడా మొత్తానికి చేపలు తీసుకొచ్చే విధంగా వంట చేసుకుని తింటుంటే చాలా మంచిగా అనిపిస్తుంది.
అవును, మంచిగా ఉంది విధంగా తింటుంటాం.
కాకపోతే మనోళ్ళే లేరు, మన టీం, మన పిల్లలు అదే మిస్ అయ్యారు.
వాళ్ళందరూ కూడా ఉంటే బాగుండు కదా.
నెక్స్ట్ ఏ వీడియో చేద్దాం రాజు?
మనం అనుకోవడం కాదు కానీ మన సబ్స్క్రైబర్స్కి అడుగుదాం బా. ఫ్రెండ్స్, మీలో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కామెంట్ చేయండి. దాని విధంగా మేమైతే వీడియో అయితే మీ ముందుకు తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తాము. సాధ్యమైతే ఆ వీడియో మీకు అయితే చూపిస్తాం, సరేనా? మన వాళ్ళు ఎక్కువ ఇష్టపడేది క్యాంపింగ్ తర్వాత నుంచి ఫుడ్ వీడియోస్ చేయమంటుంటారు.
అవును,
ఈ రెండిట్లో కానీ ఇంకా ఏదైనా మీకు కొత్తగా ఉంటే.
Hunting తప్పించి, Hunting videos తప్పించి మీరు ఏది అడిగినా కూడా మ్యాక్సిమం చేయడానికి అయితే ట్రై చేద్దాం. సో మీ అభిరుచికి తగ్గట్టు, అంటే మీ ఇంట్రెస్ట్కి తగ్గట్టు మేము కూడా వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాం.
అవును,
సో మీరు కామెంట్ చేయండి ఈ వీడియో కిందన, దేనిపైన ఎక్కువ మనకు కామెంట్స్ వస్తాయో దాని ప్రకారంగా మనం వీడియోస్ అయితే చేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే శనివారం రోజు, సాటర్డే రోజు ఆ వీడియో అయితే వస్తుంది మీ ముందుకి.
చాలామంది మనకు చేపల వీడియో చేయండి బ్రదర్, చేయండి బ్రదర్ అంటుండరు.
చేపల వీడియో అయితే తీసుకొచ్చాం. మేము కూడా మీకు మంచిగా చూపిద్దామని ప్రయత్నిస్తున్నాం. కాకపోతే మా ప్రాంతాల్లో ఈ చేపలు అనేవి మంచిగా దొరకపోవడం వల్లే ఇదంతా అనమాట. లేకుంటే మీకు ఇంకా మంచిగా చూపిద్దాము ఇదంతా కూడా, ఇది అనమాట.
సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా ఈ చేపల పులుసు మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్లో Araku tribal culture అనే అఫీషియల్ అకౌంట్ ఉంటుంది, అందరూ కూడా ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి, సరేనా? మరో కొత్త వీడియోతో మీ ముందుకు ఉంటాం. అంతవరకు సెలవు. Bye friends.